నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర Sr Journalist Durgakumar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం షణ్ముఖ్, మన వీక్షకులు కూడా నమస్కారం.
2019 ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నారాసుర రక్త చరిత్ర నారా Chandrababu నాయుడు గారు ఉద్దేశించి మాట్లాడుతూ వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో నింద మోపడం జరిగింది, పేపర్లో రాయడము జరిగింది. అయితే ఈ ఎలక్షన్లకి అదే Kadapa MP ticket YS Avinash Reddy గారికి ఇస్తూ నిన్నటి సభలో మాట్లాడుతూ నేను వైఎస్ అవినాష్ రెడ్డిని నమ్మాను, వైఎస్ అవినాష్ రెడ్డి ఈ పని చెయ్యడు అని చెప్పేసి బలంగా, మొన్నేమో ఇంకో సభలో మాట్లాడుతూ దేవుడికే తెలియాలి, అది ప్రజలకే తెలియాలి, వివేకానంద రెడ్డి గారిని హత్య చేశారు అని చెప్పేసి. ఏంటి సార్ ఈ కన్ఫ్యూజన్ గల కారణం ఏంది? అసలు ఒక వివరణ ఇవ్వండి మాకు దీని మీద.
ఏమండి, ఎవరన్నా మనిషి నిద్రపోతే లేపగలం, నిద్ర నటించిన వ్యక్తిని లేపలేం. ఎందుకంటే అతనికి తెలుసు.
అంటే మీరు ఏం చెప్తున్నారు? నిండా మునిగినోనికి చలి అయితే ఉంది, ఎండ అయితే ఉంది, వాన అయితే ఉంది అని చెప్తున్నారు సార్.
అట్లా అంటలేదు, ఇప్పుడు ఆయనకి తెలుసు. ఇప్పుడు ఆయన ఒక ముఖ్యమంత్రి కానీ ఒక జడ్జి కాదు. తర్వాత ఆయన సిట్లు కూడా వేశాడు ఇదే వివేకానంద రెడ్డి గారి హత్య మీద. చేసినప్పుడు ఒక దర్యాప్తు అనేది జరిగింది. అందులో కొంతమంది పాత్రధారుల్ని వాళ్ళు ఫైండ్ అవుట్ చేయగలిగారు, రాశారు. ఇప్పుడు అవినాష్ రెడ్డి గారి తండ్రి ఎక్కడున్నాడండి?
జైల్లో ఉన్నారు, రిమాండ్లో.
ఇదే ఆరోపణ మీద కదా. ఆయన 7వ నంబర్లో ఉంటే ఈయన 8వ నంబర్లో ఉన్నాడు. మరి 7వ నంబర్లో ఆయన జైల్లో ఇంతకాలం ఉండటానికి కారణం ప్రైమా ఫేసి అక్కడ కేసు లేకుండానే గౌరవ న్యాయస్థానం ఉన్నత నీ పరిపాలనలో ఉన్నాడంటే అక్కడే తెలియట్లేదా?
అది నీ పరిపాలనలో
తర్వాత ఈయన ఆ జరిగిన టైంలో అక్కడ ఉన్నాడు, ఇవన్నీ కూడా చేస్తున్నప్పుడు కూడా వాళ్ళు ఏదో గంగిరెడ్డిను ఆయన ఏదో చేసుకుంటున్నారు బాగా సన్నిహితులు కాబట్టి అని ఈయన సొంత మేనమామ మొన్నటికి మొన్న కమలాపురంలో బహిరంగ సభలో, ఎన్నికల బహిరంగ సభలో ప్రజల సమక్షంలో అవినాష్ రెడ్డి గారు పక్కన కూర్చున్నప్పుడే చెప్పాడు. చెప్పినప్పుడు అవినాష్ రెడ్డి గారు ఏమన్నా స్పందించాడా? మీరు కూడా pulivendula వారే అయి ఉంటారు, ఆ ప్రాంతవాసులే. ఆయన అవునని కానీ కాదని కానీ అన్నాడా?
లేదు.
అక్కడ చెప్పాల్సిన వ్యక్తి అవినాష్ గారు, కానీ ఆయన చెప్పలేదు. అంటే ఆయనకు తెలుసు ఏం జరిగిందో, కాబట్టి ఆయన మౌనమే సమాధానం అనుకుని ఊరుకున్నాడు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఇంతకాలం తర్వాత నేను ఆయన్ని నమ్మాను, ఆయన చేసి ఉండడు అని అంటున్నాడు. ఎవరైతే దస్తగిరి ఈ కేసులో ఉన్నాడో, ఈ కేసుని నేను ఈ అసైన్మెంట్ నాకు ఇచ్చిందే భాస్కర్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి, శివశంకర్ రెడ్డి. భాస్కర్ రెడ్డి గారి ఇంట్లో నాకు ఈ పని అప్పచెప్పారు, ఇది ఈయన్ని లేపేయాలి అని, వివేకానంద రెడ్డి గారిని హత్య చేయమన్నారు. అతను నిశ్చేష్టుడైపోయాడు. ఎందుకంటే ఆ కుటుంబంలో ఇంతవరకు ఇట్లాంటి పని ఎవరు చేయలే. ఎవరిని బయట వాళ్ళు చేయమంటే అదొక రకం, సొంత కుటుంబ సభ్యులు చెబితే అతను దస్తగిరి పాత్ర ఏంటి? అతను ఒక డ్రైవరు, ఆ కుటుంబాల మధ్యలో తిరిగిన వ్యక్తే, అందరికీ పరిచయమైన వ్యక్తే. కానీ అతను నన్ను పరీక్షించడానికి ఏమైనా చెప్పారా? ఇది కనుక అవును అంటే ఎరా నువ్వు వివేకానంద రెడ్డి గారిని చంపేపాటాడయ్యావా అని అక్కడే చంపగలరు, అంతే కదండి.
ఇక్కడ ఇంకో విషయం సార్, మీరు ఇందాక చెప్పినట్టు వివేకం సినిమాలో pulivendula రాజకీయము రాజారెడ్డి కుటుంబానికి మకుట కిరీటము, ఇక్కడ ప్రాంత ప్రజల అభివృద్ధికి కానీ ఇక్కడ ఉండే సమాజ అభివృద్ధికి కానీ మేము ఎంత కష్టపడ్డాము రాజారెడ్డి ఘాట్ నుంచి, రాజశేఖర రెడ్డి ఘాట్ నుంచి, ఈవెన్ నాతో అయితే సరే మేమంతా ఎంతో కష్టపడ్డాము ఇక్కడ ప్రజల గురించి. ఇది రాజారెడ్డి కుటుంబానికి కాదు, వేరే వాళ్ళ కుటుంబానికి వెళితే దానికి తగిన పరిణామాలు ఉంటాయని వివేకానంద రెడ్డి గారు హెచ్చరించిన సందర్భంలో ఈ హత్య జరిగిందని చెప్పేసి ఒక వాదన అయితే నడుస్తుంది. ఏమంటారు సార్ మీరు?
ఈ వాదన ఏం లేదు. ఆమె షర్మిల గారు cbi ముందు ఇచ్చిన వాంగ్మూలం కూడా ఆమె చెప్పింది, ఈ కేసుకు మోటో అనేది, మోటివ్ ఏంటనేది, ఈ నియోజకవర్గం నుంచి నన్ను పోటీ చేయమని మా చిన్నాన్న అడుగుతున్నాడు. ఫస్ట్లో నేను కూడా అంత సీరియస్గా తీసుకోలేదు. ఎందుకు ప్రాముఖ్యత ఉంది ఈ సీటుకి, ఇప్పుడు మీరు చెప్పినవన్నీ చెప్పి ఈ జిల్లాకి మన కుటుంబం చేసిన సేవకి మనం కంటిన్యూ అవ్వాలి తప్ప ఇంకొకళ్ళకి ఇక్కడ అవకాశం ఇవ్వటానికి లేదు అని. నేను పెద్ద వయసు వచ్చింది కాబట్టి నేను పోటీ చేయను, నువ్వు పోటీ చేయమ్మా, నీలో నా అన్నను చూసుకుంటాను. అంతా కూడా ఆమె హావభావాలు, ఆయన మాట తీరు, ఆలోచన విధానం అంతా కూడా షర్మిల గారిది రాజశేఖర రెడ్డి గారి లాగానే ఉంటుంది కదా. కాబట్టి ఆమెని పోటీ చేయమన్నాడు. అది వీళ్ళకి ఇష్టం లేదు. ఇప్పుడు భాస్కర్ రెడ్డి కుటుంబంలో నుంచి అవినాష్ రెడ్డి ఫస్ట్ టైం అక్కడ ఎలక్ట్ అయ్యాడు. ఇప్పుడైనా సరే ఈ 24 ఎలక్షన్ ఖచ్చితంగా షర్మిల మాత్రమే పోటీ చేయాలనేది వివేకానంద రెడ్డి గారి కోరిక.
అయితే సార్ ఇక్కడ ఒక్క విషయము, గత ఎలక్షన్ల ముందర జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు అంటే షర్మిల గారు పాదయాత్ర చేయడం అయితేనేమి, అదేవిధంగా పాదయాత్ర చేసిన తర్వాత అన్న పార్టీని రాజశేఖర రెడ్డి గారి వారసత్వాన్ని ఒక మహిళగా, ఒక ఆడబిడ్డగా తను నిలిపింది. అది ఒకవైపు, రాజశేఖర రెడ్డి వారసత్వంగా ఒకవైపు, తండ్రి బాటలో నడిచిన తనయురాలు అని చెప్పేసి. రెండో వైపు ఏంటంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో తన దగ్గర పనిచేసిన అనుయాయులైనటువంటి దస్తగిరి గారు, అంటే వివేకానంద రెడ్డి గారి దగ్గర పనిచేసిన అనుయాయులు దస్తగిరి గారు ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చారు, నేను చూసుకుంటాను అన్నీ అని జగన్మోహన్ రెడ్డి గారు నాతో అన్నారు అని చెప్పేసి ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఏమంటారు సార్, దీన్ని ఎలా చూడొచ్చు మనం?
ఇప్పుడు దస్తగిరి చెప్పిందంటే, ఇప్పుడు దస్తగిరి ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పాడు, ఆయన అప్రూవర్గా ఉన్నాడు, ఆయన అంత బహిరంగంగా చెప్పాడు అంటే అది వాస్తవం కాకపోతే అతను మెడకు కూడా చుట్టుకుంటుంది. ఇప్పుడు గూగుల్ టేక్అవుట్ ద్వారా తీయొచ్చు కదండి. అతను చెప్పిన రోజు అవినాష్ రెడ్డి గారు ఆయనతో మాట్లాడిచ్చాడని చెప్తాడు. అతను ఇంట్లో నుంచి ఈ కార్యక్రమం అప్పచెప్పారు చంపమని, కానీ అతను మౌనంగా లేచి బయటకు వచ్చేసాడు. దస్తగిరి స్థాయి అంతది చిన్నది మీరు అన్నట్టు. అతను అక్కడ ఒప్పుకున్నా తప్పే, ఒప్పుకోపోయినా తప్పే, మౌనంగా బయటకు వచ్చేసాడు. ఎందుకంటే తాను ఏమి వ్యాఖ్యానించే సందర్భం కాదది. అప్పుడు అవినాష్ రెడ్డి గారు కూడా వెంట లేచి ఇతను భయపడుతున్నాడు, ఇతనికి తగిన భరోసా ఇస్తే మాత్రం చేయగలిగిన సమర్థత ఇతనిలో ఉందని వాళ్ళకి తెలుసు. అందుకే kadapa జిల్లాలో అంతమంది ఉన్నా కూడా దస్తగిరినే ఎంపిక చేసుకున్నారు. అప్పుడు బయటకు వచ్చి ఆయన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేసి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితోనే డైరెక్ట్ మాట్లాడిస్తే, వాళ్ళు చెప్పిన పని, మనాళ్ళు చెప్పిన పని నువ్వు చేయి దస్తగిరి, నీకేమీ ఇబ్బంది లేదు, నేను చూసుకుంటాను, ఒకవేళ ఏదైనా తేడా వస్తే మీ కుటుంబాన్ని నేను ఆదుకుంటానని చెప్పాడని క్లియర్గా చెబుతున్నాడు. తర్వాత ఇవాళ యాదృచ్ఛికంగా వాళ్ళ చిన్నమ్మ సౌభాగ్యం గారు ఏం రాశారండి, మన కుటుంబంలో వాళ్ళే ఈ హత్య చేశారు, మేము బయట చేసిన అదొక రకం, బయట వాళ్ళు ఈ కుటుంబంలో వాళ్ళు చేసి కుటుంబీకులే మళ్ళీ వాళ్ళని సమర్థిస్తున్నారు, అతనికి మళ్ళీ లోక్సభ సీట్ కూడా ఇచ్చి ఎవరైతే న్యాయం కోసం పోరాడుతున్నారో షర్మిల మీద పోటీకి దింపారు, వీళ్ళ మీద చాలా అసందర్భ ప్రేలాపనలు చేస్తున్నారు, దుర్భాషలు ఆడుతున్నారు, వీళ్ళ గురించి మీ పత్రికలోనూ టీవీల్లోనూ దుర్భాషలు ఆడుతూ రాస్తున్నారు, వివేకానంద గారి వ్యక్తిత్వ హననానికి కూడా మీరు పాల్పడుతున్నారు, ఇవన్నీ కూడా మానసిక వేదన కలిగిస్తున్నాయి. 2014లో తండ్రిని కోల్పోయి నువ్వెంత మానసిక వేదన పడ్డావో 2019లో సునీత కూడా అదే వేదన పడింది, దానికి వాళ్ళకి పరిష్కారం కూడా దొరకటం లేదు. నువ్వు నీ అధికారాన్ని ఉపయోగించి ఆ కేసును కూడా ముందుకెళ్ళనివ్వకుండా అన్నిసార్లు నువ్వు అడ్డం పడుతున్నావు. ఇవాళ చెల్లెల మీద వేరే వ్యక్తిని తీసుకొచ్చి పోటీ పెట్టావు, అది మొదటి నుంచి మన కుటుంబానికి సంబంధించిన అంశము. నువ్వు కుటుంబ సభ్యుడిగా న్యాయం చేయకపోయినా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనేది గుర్తుపెట్టుకో. కనీసం ఆ ముఖ్యమంత్రి పదవి అయినా సరే న్యాయం ధర్మం వైపు నువ్వు ఉండాలి. న్యాయం ధర్మం షర్మిల వైపు ఉంది కాబట్టి అది కూడా నువ్వు వదిలేశావు. ఇది నీకు తగదు, మంచిది కాదు అన్నట్టు ఒక రకంగా హెచ్చరిస్తూ ఒక రకంగా శపించినట్టుగా కూడా మాట్లాడింది. ఇవాళ యాదృశ్చిక జరిగిన సంఘటన.
అవును సార్.
ఆమె ఇంత బాధలో ఉండి ఎంతో ప్రేమించిన జగన్మోహన్ రెడ్డిని ఆ మాట అందంటే ఎంత ఖచ్చితమైన ఆధారాలు వాళ్ళ కుటుంబాల్లో ఏం జరిగిందో వాళ్ళకి తెలీదా? తర్వాత నిజంగానే ఒకవేళ బయట వాళ్ళు కనుక చేసి ఉంటే నువ్వు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి Chandrababu నాయుడు గారి మీద, లోకేష్ మీద, బీటెక్ రవి మీద, ఆదినారాయణ రెడ్డి మీద, వీళ్ళందరి మీద కేసులు ఎందుకు పెట్టించలేకపోయావు? అది పెట్టించినప్పుడు తప్పు అని నువ్వు వెళ్ళి నువ్వు ముఖ్యమంత్రి కూడా కదా, ఆ కుటుంబంలో సభ్యుడు కూడా కదా, నువ్వు వెళ్ళి cbi ముందు వాంగ్మూలం ఇచ్చావా? ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కదా. నువ్వు నమ్మావు ఇతను చేయలేదు అని, పోనీ ఎవరు చేశారో నువ్వు చెప్పాలి కదా. ఎవరో చేయకుండా మాత్రం గుండెపోటుతో అయితే చనిపోలేదు కదా. ఎవరి దగ్గర అందరికీ తెలుసు అని చెబుతున్నావు. నువ్వు కూడా ఆ ప్రాంతంలో ప్రముఖుడివి, రాష్ట్రంలోనే ప్రముఖుడివి, pulivendula శాసనసభ్యుడివి, గతంలో లోక్సభకి పోటీ చేసి గెలిచిన వ్యక్తివి, ఆ రాజశేఖర రెడ్డి గారి సొంత కొడుకువి, వారసుడివి, పులివి. నువ్వెందుకు భయపడాలి? నువ్వు చెప్పొచ్చు కదా, నిన్నేమైనా చేస్తారా? ఎందుకు ఆయన చెప్పట్లేదు? వెళ్ళి ఈ మాట బయట సభల్లోనూ ప్రజల ముందు కాదుగా చెప్పాల్సింది. ఎవరైతే ఈయన మీద కేసు పెట్టారో అవినాష్ రెడ్డి మీద, అవినాష్ రెడ్డి మీద కేసు తీరే వరకు కూడా నువ్వు ఎన్ని రకాల రుజువులు నీ దగ్గర ఉన్నాయో అన్ని రకాలు cbi ముందు పెట్టు. cbi ఒక జాతీయ దర్యాప్తు సంస్థ, వాళ్ళ మీద కూడా మీరు ప్రైవేట్ కేసులు పెట్టి ఆ కేసును ముందుకెళ్ళకుండా రామ్ సింగ్ని వేధించిన సంగతి తెలుసు. అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి cbi వాళ్ళు వస్తే కర్నూలులో అసాంఘిక శక్తుల్ని, సాయుధ ప్రైవేట్ వ్యక్తుల్ని పెట్టుకుని అరెస్ట్ చేయని వాళ్ళ. నువ్వు సొంత పోలీసులు, నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఉండి పోలీసులను ఆర్డర్ వేయాలి కదా, న్యాయం దాని పని తను చేయాలి కదా. cbi దగ్గరికి వెళ్తే అవినాష్ రెడ్డి అక్కడే చెప్పుకునేవాడు కదా తను నిర్దోషిత్వాన్ని. cbi వాళ్ళు ఏమన్నా ముద్రేస్తారా బలవంతంగా నువ్వే చేశావని? ఆయనకు అవకాశం ఎందుకు ఇవ్వాలా? cbiని ఎందుకు అడ్డుకుంటున్నారు మీరు? నువ్వు కనుక నిజంగా మీ దగ్గర ఏ లోపం లేకపోతే cbi దగ్గరికి కాదు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. మనం సుప్రీంకోర్టులో కూడా వెళ్ళి నిలబడి చెప్పొచ్చు, నేను చేయలేదు ఇది, ఏమన్నా ఆధారాలు ఉంటే చూపించండి, ఏ విధంగా కూడా నేను అదే చెబితే అప్పుడు వాళ్ళు ఆధారాలు చూపించినప్పుడు నువ్వు ఖండించగలిగితే ఖండించు, లేదంటే చట్టం తన పని తను చేసుకుపోతుంది.
అయితే సార్, ఇక్కడ వివేకం సినిమాలో ఒక క్లియర్గా ఒక సీన్ చూపించారు. వివేకానంద రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీని వదిలి రావడం ఇష్టం లేదు, కానీ బలవంతంగా వాళ్ళ కూతురు రూపేణా పిలిపించారు, రాజకీయం చేసి రప్పించారు.
అవును,
తర్వాత తద్వారా జగన్మోహన్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు పార్టీలో చేరిన తర్వాత అతను గెలవడము, kadapa జిల్లాలో తనదైనటువంటి శైలిలో 10కి 10 సీట్లు రావడం అన్నీ జరిగాయి. క్లీన్ స్వీప్గా చేయడం వివేకానంద రెడ్డి గారు చాలా బాగా ఉపయోగపడ్డారు వైఎస్ఆర్సీపీ పార్టీ ఏర్పడిన తర్వాత. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వాడుకొని వదిలేస్తారు, అవకాశవాద రాజకీయానికి నాంది అని చెప్పేసి ఇక్కడ మనం గమనించుకున్నట్లయితే వివేకానంద రెడ్డి గారి హత్య అవకాశవాద రాజకీయం అంటే ఏం చెప్తారు సార్ మీరు?
మరి మీరు చెప్పారు కదా తన పని తను చేశాడు. ఇప్పుడు ఇంకోటి వివేకానంద రెడ్డి గారిని తీయటానికి కారణం ఏంటంటే ఆయన షర్మిల్ని ప్రోత్సహిస్తున్నాడు. షర్మిల్ని ప్రోత్సహించడం ఏ విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం లేదు. అది ఎట్లా అని మనం చెప్పొచ్చు అంటే, వివేకానంద జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు పార్టీ నిర్వీర్యం అయిపోతుంది, ప్రజల్లో దాని ఇది తగ్గిపోతుంది ప్రాశస్త్యం. ఎవరో ఒకళ్ళు అయితే వైఎస్ఆర్ కుటుంబం నుంచి తిరగాలి, ప్రజల్లో మూమెంట్ తీసుకురావాలన్నప్పుడు ఆమె జగన్మోహన్ రెడ్డి అన్న వదిలిన బాణాన్ని అని చెప్పి ఆమె ఒక రాజశేఖర రెడ్డి వారసురాలు కాకపోతే ఆ పార్టీని నిలపటానికి, ఆ తండ్రి పేరు మీద పెట్టుకున్న పార్టీని నిలపటానికి 3600 కిలోమీటర్లు పిల్లల్ని సంసారాన్ని వదిలిపెట్టి నిన్ను ముఖ్యమంత్రి చేయమని అడిగింది కానీ తన్ను ముఖ్యమంత్రి చేయమని అడగలేదు కదా. ఇప్పుడు ఆ రకంగా ఆమె అంత త్యాగం చేస్తే ఆమెకి ఏమన్నా గుర్తింపు ఇచ్చాడండి? పరిమళనత్వాన్ని ఎవరండి? నీ తండ్రిని చంపిన అంబానీ కుటుంబానికి చెందిన వ్యక్తి అతను సిఫార్సు చేస్తే ఆయనకి పార్లమెంట్ రాజ్యసభ మెంబర్షిప్ ఇచ్చావు కానీ నీ సొంత చెల్లెలకి ఇవ్వలేదు. ఎందుకంటే ఈయన కన్నా ఆమెలో నాయకత్వ లక్షణాలు ఎక్కువ ఉన్నాయి, ఆమె కనుక రాజకీయాల్లోకి వస్తే నేను మరుగున పడిపోతాననే భయంతో ఒక ఇన్సెక్యూర్ భావన, దాన్ని ఏమంటాం, అభద్రతా భావంతో ఆయన ఎక్కడా కూడా ఆమెను ముందుకు రానివ్వాల. అందువల్ల ఇక్కడ వివేకానంద రెడ్డి గారు ఆమెని డైరెక్ట్గా లోక్సభకు పంపాలి kadapa లో జిల్లా నుంచి, kadapa నియోజకవర్గం నుంచి అంటే అదే భావంతో ఆయనకి ఇష్టం లేదు. దానికన్నా అవినాష్ రెడ్డి చాలా చిన్నపిల్లాడని ఇవాళ కూడా ఆయన సర్టిఫికెట్ ఇస్తున్నాడు నిర్దోషి అని. ఇప్పుడు ఆయన్ని ప్రోత్సహిస్తానికి కారణాలు వాళ్ళ కుటుంబంలో అంతర్గతంగా ఉన్న విషయాలు మనం చర్చించుకోవటం కూడా బాగోదు. ఆమె భారతీరెడ్డి గారికి బావగారు అవుతాడు, వాళ్ళకి బ్లడ్ రిలేషన్ ఉంది కాబట్టి భార్యాభర్తల్లో ఇద్దరికి మాట చెల్లుతుంది కదండి ఒక కుటుంబంలో. ఈయన మాట ఎంత చెల్లుతుందో ఆమె మాట కూడా అంత చెల్లుతుంది ఎవరి కుటుంబంలో అయినా. కాబట్టి ఆమె అవతల ఆయన్ని సిఫార్సు చేసినప్పుడు భర్తగా ఈయన కూడా ఒప్పుకోవాల్సి వస్తుంది. కొన్ని ఈయన సిఫార్సులు ఉంటాయి, కొన్ని ఆమె సిఫార్సులు ఉంటాయి. ఆ మేరకి అవినాష్ రెడ్డికి సీట్ ఇచ్చారు కానీ అవినాష్ రెడ్డి కన్నా క్వాలిఫికేషన్ ఏం తక్కువ ఉంది షర్మిలకి?
అయితే ఓకే,
అవినాష్, ఒక్క నిమిషం అండి, అవినాష్ రెడ్డి గారు ఆ రోజు నువ్వు జైల్లో ఉన్నప్పుడు రాష్ట్రం అంతా తిరిగి ఇంత ఆకర్షణ ప్రజా పార్టీని ప్రాణం పోసాడా? పోసింది షర్మిల కదా. మరి షర్మిలకి ఇవ్వటానికి ఆయనకు అభ్యంతరం ఏముంది మీరు చెప్పండి.
ఇప్పుడు షర్మిల గారు 3000 కిలోమీటర్లు పైచిలుకు పాదయాత్ర చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారి విజయానికి సింహభాగం షర్మిల గారిది అని చెప్పి చెప్తున్నారు.
అవును,
అయితే మరి ఇంత చేసిన షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే, మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే మడమ తిప్పడు, మాట తప్పడు మడమ తిప్పడు అని అంటారు. మరి సొంత చెల్లెలైనటువంటి షర్మిల గారి విషయంలో మాట తప్పాడు, మడమ తిప్పాడని చెప్పేసి షర్మిల గారే బహిరంగంగా వ్యాఖ్యలు చేశారు. మరి ఏమంటారు మరి దీనిపైన?
మనకు కనపడుతుంది కదా వాస్తవం. ఇప్పుడు మడమ తిప్పాడు, మాట తప్పాడని తెలుస్తుంది కదా. ఇప్పుడు అసలు ఆయన ఎక్కడ తిప్పలేదండి. ఇప్పుడు అమరావతి రాజధానికి నేను మనస్ఫూర్తిగా నేను సపోర్ట్ చేస్తున్నానని చెప్పాడు కదా. మళ్ళీ తర్వాత అమరావతి రాజధాని కాదన్నాడు కదా. ఆయన ఏదైనా ఒకటి చేస్తానని చెప్పి చేసింది ఏదైనా ఉందా? పని 3 రాజధానులు చేస్తానన్నాడు, 3 రాజధానులు చేశాడు 5 సంవత్సరాల్లో.
అంటే ఇప్పుడు మీరు చెప్పేదాని ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు బిల్డప్ బాబాయ్ అంటారా?
బిల్డప్ బాబాయ్ అని కాదు అసలు, ఆయన ఖచ్చితంగా ఆయన ఏది చెప్పినా చేయడండి. ఇప్పుడు మీరు అన్నట్టు మడమ తిప్పను అన్నాడంటే తిప్పుతాడని, మాట మార్చను అన్నాడంటే మారుస్తాడని, అంతా ఆయన రివర్స్ ఇంజనీరింగే. పోలవరాన్ని రివర్స్ చేశాడు, దాంతో ఖర్చు పెరిగింది, దాని పని ఆగిపోయింది. ప్రతిదీ కూడా ఎవరన్నా ఇప్పుడు ఎన్టీ రామారావు హెల్త్ యూనివర్సిటీ ఉందండి, ఎప్పుడో పెట్టిన హెల్త్ యూనివర్సిటీకి పేరు మార్చాల్సిన అవసరం ఏముందండి? ఎవరన్నా ఒక కక్కిన ఫుడ్ తిండిని ఎవడన్నా తింటాడండి? విజయమ్మ గారు ఒప్పుకుంటుందా ఈ మార్పుని? ఒక రాజశేఖర రెడ్డి గారి భార్యగా ఆమెకంటూ ఒక హోదా ఉంది, అంటది కదా.
ససేమిరా అంటారు.
మీరు ఆ ప్రాంతవాసులుగా మీ వాళ్ళ కుటుంబ మనస్తత్వం మీకు కూడా తెలుసు. అది ఆయన చేశాడంటే మనం ఏమనుకోవాలి? అవసరమా ఇన్ని వైఎస్ఆర్ పెట్టావు? తర్వాత ఇంకోటండి, ఆయన పేదల గురించి చెబుతున్నాడు కదండి, పెత్తందారులకి పేదలకి జరుగుతున్న పోరాటం అనేది. పెత్తందారు ఇప్పుడు పేదలకి అన్నా క్యాంటీన్లు ఎవరు తినేవాళ్ళండి? ఎవరు తినేవాళ్ళు? పెత్తందారులు తినేవాళ్ళ?
ఇక్కడ ఇంకో విషయం సార్, మీరు బాగా గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మాట పేదలు వర్సెస్ పెత్తందారులో మనం బాగా ఆలోచిస్తే ఇక్కడ పేదలు రాష్ట్ర ప్రజలు కాదు సార్, షర్మిల గారు, సునీత గారు పేదలు, జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు పెత్తందారులు అని చెప్పేసి మనం అనుకోవచ్చా?
అంటే ఈ క్వశ్చను నాకు ఎట్లా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. వాళ్ళు పేదలు, వీళ్ళు పెత్తందారులు అని కాదు, వాళ్ళు బాధితులు.
ఇప్పుడు యుద్ధం వాళ్ళిద్దరి మధ్య కదా సార్.
అవును,
kadapa జిల్లా రాజకీయాల్లో పేదలు వర్సెస్ పెత్తందారులు అన్నప్పుడు మనం ఈ రకంగా తీసుకోవచ్చు అంటే ఏం చెప్తారు?
ధర్మం అధర్మం ఇంకా చెప్పొచ్చు నేను. ధర్మం ఏమో వాళ్ళ వైపు ఉంది, అధర్మం వీళ్ళ వైపు ఉంది. సరే, డబ్బుగా చూసినా కూడా ఖచ్చితంగా మీరు అన్నది వాస్తవం, డబ్బు వీళ్ళ వైపు ఉంది. వీళ్ళకు 40 కోట్ల రూపాయలు వివేకానంద రెడ్డి గారిని సుపారీ ఇస్తున్నారంటే మరి డబ్బులు ఎవరైపు ఉన్నాయి? ఆ తర్వాత కేసును ముందుకు వెళ్ళనివ్వట్లేదంటే మర్డర్ కేసు ఊళ్ళల్లో మామూలు మర్డర్ కేసు అయినా కూడా సీరియస్గా 6 నెలల్లో 8 నెలల్లో పరిష్కారం అయిపోద్ది కదండి. ఈ ఇన్ని రాజ్యాంగ వ్యవస్థల్లో ఉండి కూడా మరి ముందుకు వెళ్ళట్లేదు అంటే అవినాష్ రెడ్డి గారిని టెక్నికల్గా ఢిల్లీలో అరెస్ట్ చేసి రిలీజ్ చేశారంటున్నారు కానీ ఒక్కరోజు కూడా జైల్లో పెట్టలేదు. తర్వాత ఈ cbi లాంటి అధికారులు వచ్చి ఎవరన్నా ఒక హత్యా కేసులో ముద్దాయిని అరెస్ట్ చేయలేనంత నిస్సహాయ పరిస్థితి ఉంటుందా? ఆంధ్రప్రదేశ్లో జరిగింది తప్ప అది కర్నూలులో పోలీస్ వ్యవస్థ అంతా కూడా cbi తరపున నిలబడాలా లేకపోతే హంతకుడి వైపు నిలబడతారండి?
మరైతే చివరగా సార్, చట్టం అందరికీ సమానం అని చెప్పేసి అంటూ ఉంటారు, అదే జరుగుతుంది కూడా.
అవును, అవును.
అయితే చట్టం పేదలకు ఒక న్యాయం చేస్తుందా, పెత్తందారులకు ఒక న్యాయం చేస్తుందా? సో ఫైనల్గా చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది అంటే వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో ఏం జరుగుతుంది మీరు చెప్పండి.
ఇప్పుడు వరకు అయితే చట్టం తను పని చేసుకుని వెళ్ళటానికి సహకారం అయితే జరగలేదండి. ప్రాంగా మాట్లాడుకుందాం. ఇప్పుడు మీరు ఎంత స్ట్రైట్గా అడిగారో, ఇప్పుడు 5 ఏళ్ళు అయితే పట్టకూడదు ఈ కేసు పరిష్కారానికి.
ఎస్.
ఒక హోంగార్డుకి ఇచ్చినా కూడా తేల్చేస్తాడు. ఆమె సునీత గారు కూడా చెప్పింది, ఒక హోంగార్డు ఒక కానిస్టేబుల్ గంటలో తేల్చగలిగిన కేసు ఇది. అన్నీ తెలిసిపోయినాయి ఎవరికి. ఆయన అన్నట్టు ఆయనే చెబుతున్నాడు ప్రజలందరికీ తెలుసని. ప్రజలందరికీ తెలిసినప్పుడు కోర్టుకి కనపడదా కాగితాలు ముందు పెడితే? తర్వాత ఎవరినన్నా ఒక వ్యక్తి చనిపోతే అసలు ఆధారాలు చెరిపాల్సిన అవసరం ఎవరికి ఉంటుందండి? ఎవరికి ఉంటుంది? ఇప్పుడు బయటాడికి అందులో ఆ కేసులో భాగస్వామ్యం లేనాడు వెళ్ళి చూస్తాడు వస్తాడు, ఎవరైతే ఆయన పట్టుకుంటారు అనుకుంటారు. ఎవరిదైతే భాగస్వామ్యం ఉంటుందో వాళ్ళు అక్కడ ఆధారాలు లేకుండా చెరిపేస్తారు. ఆయన ఆ రోజు టీవీల ముందు చెప్పాడు ఎలా జరిగింది ఇన్సిడెంట్ అని, ఎవరెవరు నరికారు అని చెప్పాడు. ఆ విషయం cbi ముందు చెప్పి వాళ్ళకి కేసు ఎందుకు బుక్ చేయించలేకపోయాడు ఆ ముఖ్యమంత్రి?
మరైతే ఎలక్షన్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, భారతీరెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు అరెస్ట్ పక్కా అంటే ఏం చెప్తారు మీరు?
న్యాయంగా అది చట్టం కనుక దాని పని చేసుకునే వెళ్ళే మా సందర్భంలో వీళ్ళ పాత్ర ఉంటే వెళ్తారు. ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఇతరులు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడో పేర్లు, వాళ్ళు లోపలికి వెళ్ళలేదు కదా. వెళ్ళలేదు అంటే వాళ్ళు అందులో పార్టిసిపేట్ చేయలేదనే కదా అర్థం. అట్లాగే పార్టిసిపేట్ చేయని వ్యక్తులు లేకపోతే ఈయన ఫలానా ఆయన నిర్దోషాన్ని భావిస్తున్నానని ముఖ్యమంత్రికి జ్యుడిషియల్ పవర్స్ ఉంటాయా? హత్య కేసులు ఎవరన్నా విచారణ చేసి ముఖ్యమంత్రి కొట్టేసిన సందర్భం ఎక్కడన్నా ఇండియా చరిత్రలో ఉందా? రాజ్యాంగపరంగా సాధ్యం అవుతుందా? కానీ నువ్వు ఇచ్చిన సర్టిఫికెట్ ఎవరికి కోసం ఎందుకు ఇచ్చావు? ఇప్పుడు kadapa లో ప్రజలందరికీ తెలుసు అని నువ్వు చెప్పేశావు కదా, నువ్వు ఇంకా జడ్జిమెంట్ ఇవ్వాల్సిన పనే ఉంది. ప్రతి వ్యక్తికి తెలిసిన విషయాన్ని నువ్వెందుకు చెబుతున్నావు అంటే నువ్వు ప్రజలకు తెలిసింది ఒకటి, ఇప్పుడు నువ్వు చెప్పేది ఒకటిగా కనిపిస్తుంది. అసలు అందరికీ తెలిసినప్పుడు ఈయన చెప్పకూడదు కదండి. ఏ రోజు ఇవాళ రాక నోరెత్తలా, ఇవాళ ఎందుకు ఎత్తావు? అయినా కేసు ఒక విచారణ దశలో ఉండగానే ఒక ముఖ్యమంత్రిగా ఒక హత్యా కేసులో ముద్దాయికి నువ్వు నిర్దోషిగా సర్టిఫికేట్ ఇచ్చావంటే నువ్వు ఎవరిని ప్రోత్సహిస్తున్నావు అంటే దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నావు ఆ డిపార్ట్మెంట్ని, cbiని, లేకపోతే కోర్టులను కూడా మీరు ఇతను వదిలేయమని. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆ వ్యక్తి ఆ మాట మాట్లాడచ్చా? ఎవరినైనా సరే మీరు చెప్పండి, మీకుండే అవగాహన బట్టి.
లేదు సార్,
చేయకూడదు కదా, మరి తప్పు చేసినట్టేగా ముఖ్యమంత్రిగా
రాజ్యాంగబద్ధ సంస్థలు చట్టం ఇన్వాల్వ్ అయిన విషయాలపైన ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మాట్లాడకూడదనేది జగద్విదితం.
తెలుసు కదా. అదే అంటున్నా, ఈ జగన్ గారికి ఎందుకు తెలియట్లేదు అనేది నాకు కూడా అర్థం కాని అంశంగా ఉంది.
మరైతే ఈరోజు నేను నమ్మాను, మీరు నమ్మండి ys Avinash Reddy గారి విషయంలో అన్న వ్యాఖ్యలపై దుర్గా కుమార్ గారు వారి అభిప్రాయం తెలియజేశారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.